హల్లేలూయ పాడెద - ప్రభు నిన్ను కొనియాడెదా.
Praise Lord uncle.
Praise Lord. How are we?
Uncle, God's grace uncle. Uncle, ఈ పాట చాలా మంది హృదయాలను ప్రేరేపిస్తుంది, చాలా ఆదరణ ఇస్తుంది, ప్రభుని స్తుతించడానికి సహాయపడుతుంది.
Oh
ఏ రీతిగా ప్రభు మీరు రాయడానికి ఇది మీకు ప్రేరేపించాడు? ఈ సందర్భం ఉందా దీనికి ఏదైనా?
నైన్టీన్ నైన్టీలో my eldest son Emmanuel, ఆయన వాడు జబ్బును పడ్డాడు కొవ్వూరులో. మా చెల్లెల దగ్గరికి పోయాడు, కొవ్వూరు, రాజమండ్రి కొవ్వూరు. అక్కడికి వెళ్ళి వాడి కడుపులో ఏదో బాధ అయితే డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు సోడా తాగు, పుదీనా హరా తిను ఇవన్నీ చెప్పినారు. కానీ వాడికి అపెండిసైటిస్ బర్స్ట్ అయిపోయింది లోపల, వాడికి తెలియదు, ఎవరికి తెలియదు. Then ఆ రోజు వాళ్ళు రావాల్సి ఉండే విజయవాడకు వచ్చి తమిళనాడు ఎక్స్ప్రెస్ లో they were to come to Delhi. మా కో సన్ ఇన్ లా తిమోతి, ఇప్పుడు ఐజీ సింగపూర్ ఉన్నాడు కదా, వాళ్ళ ఫాదర్ ఎబి ఎబినేజర్ వాళ్ళ ఫాదర్, ఆయన పోయి వాళ్ళని తీసుకురావాల్సి ఉండే.
అచ్చా ఓకే ఓకే.
నా కొడుకు ఇమ్మి అండ్ టైటస్ కూడా ఉన్నాడు, చిన్నోడు కూడా ఉన్నాడు. ఆ రోజు రాత్రి ఆయన నాకు ఫోన్ చేసినాడు, జయ నువ్వు వెంటనే రాజమండ్రికి రా అని. అదేంటన్నా మీరు తెస్తున్నారు కదా పిల్లల్ని, నేను ఎందుకు రావాలి అన్నా. లేదా నువ్వు ఎందుకైనా మంచిది రా అన్నాడు. అన్న మీరు ఏదో దాస్తున్నట్టుంది చెప్పండి, నేను ఏమైనా భరించగలను అన్నా. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ నైన్టీన్ ఎయిటీ నైన్లో my my wife was called to glory in train accident.
అచ్చా, ఆంటీ పేరేంటి అంకుల్?
Train Hema Suguna Hemalatha.
అచ్చా అచ్చా.
మా అక్క ఒక సుగుణం ఉండేది, అందుకని ఆమెను ఎప్పుడు నేను హేమ అని హేమ అనేవాడిని. ఆమె ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయింది, బెంగళూరు నుంచి వస్తుండే.
ఓ
I J Timothy was escorting them. నా వైఫ్ ఉండింది, నా eldest daughter Hepzibah and then youngest brother Joshua. They were all coming by Karnataka Express. వాళ్ళు వస్తున్నప్పుడు ఆడ యాక్సిడెంట్ అయిపోయి ఆమె చనిపోయింది లలిత్పూర్ అనే స్థలంలో. And then that is why they were hesitant to tell me.
Okay.
ఏదో ప్రమాదం అయిందని నాకు ఆ తర్వాత అర్థమైంది. నేను చెప్పి అన్న దాచకుండా చెప్పండి ఏమంటే అప్పుడు వెంటనే అన్నాడు, Immi is very serious, you come immediate అంటే I got shock. వాడు అంతా బాగున్నాడు, ఇంతవరకు బాగా వాళ్ళు అత్త దగ్గర ఉన్నాడు, ఏమైందని చెప్పి నేను ఏమైందన్నా అంటే చెప్పినాడు, అపెండిసైటిస్ ఏదో ప్రాబ్లం అయిపోయింది, సీరియస్ ఇన్ హాస్పిటల్, వెంటనే రమ్మంటే నేను వెంటనే మా ఆఫీస్ చెప్పి వాళ్ళంతా they stood with my office people. And then I went immediately to Rajahmundry. I saw my son Emmanuel like a skeleton. Twenty five days that fellow could not eat anything.
అచ్చా, ఎంత ఏజ్ ఎంత అంకుల్ ఇమాన్యుల్?
ఏమి తినకుండా పోయాడు. వాడికి అప్పుడు ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. అండ్ ఏం తినడంలే, అందుకని ఎంతో వీక్ అయిపోయాడు. నన్ను చూస్తేనే ఒక స్మైల్ చేశాడు, వాడు నవ్వలేకపోతున్నాడు, ఎందుకంటే శక్తి లేదు. Then I was crying in my heart, but I cannot openly cry, ఎందుకంటే వాడు డిస్కరేజ్ అవుతాడు అని చెప్పి వాడిని గట్టి కౌగిలించుకొని, God is with us, don't worry, God is with us అని చెప్పాడు. Then operation అయింది. మార్టిన్ గారు, ఆంబ్రూస్ గారు, సేవకులంతా వచ్చి వాడి ప్రార్థన చేసినారు.
ఆ is it is God's doing that God led them to go the right doctor in Vimanamma Hospital in Rajahmundry, దానవాయిపేటలో ఉంది.
Okay. ఉమ్,
ఆయన అపెండిసైటిస్ చేయడంలో ఎంతో స్పెషలిస్ట్ అంట కృష్ణారావు, డాక్టర్ కృష్ణారావు.
ఉమ్,
ఫిఫ్టీన్ మినిట్స్ లో చేసేస్తాడంట ఆయన.
ఉమ్,
బట్ వీడు పోయిన తర్వాత టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత ఫ్రమ్ the operation theatre ఒక డాక్టర్ వచ్చి ఈ మెడిసిన్స్ వెంటనే తీసుకురండి సార్ అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
అరే ఇంకా జరుగుతుందని చెప్పి వెంటనే ఆ మెడిసిన్ అక్కడే ఉంది హాస్పిటల్ దగ్గర, ఆ మెడిసిన్ తీసుకొని వచ్చి ఇచ్చినాను. After another one hour he came back, doctor came back and said your God saved your son అని చెప్పినాడు.
um, ఓ,
ఒక ట్రేలో one and half inch intestine తెచ్చి చూపించినాడు.
ఉమ్,
This was stuck so much it could not be separated, so we have to cut this intestine, one and half inch intestine చేసి మళ్ళీ రీస్టిచ్ చేసినారు. That is it all took time అని చెప్పి. ఆ దినాలలో ఆపరేషన్ కంటే ముందు వాడు ఎంతో తనకలాడి పిల్లో పెట్టుకొని ఏడ్చేవాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు నేను వాడికి ఓదార్స్తూ గాడ్ is with us me అని చెప్తుంటే అప్పుడు నేను నేను హృదయంలో ప్రార్థన చేసిన, ప్రభువా నేను వాడి తండ్రిని, నేను ఏమైనా వాడికి చేయగలను, కానీ వాడి పెయిన్ నేను తీసుకోలేను, అండ్ వాడికి ద- కృప దయచేయి ప్రభువా, నాకు కూడా కృప అనుగ్రహించు అని ఏడుపు వచ్చేసింది.
ఉమ్,
నాకు తట్టుకోలేకపోయినాను.
ఉమ్,
Then I went to the veranda and cried, O Lord help me అన్నాను నేను.
um,
అప్పుడు God brought before me Psalm thirty four verse one, I will bless the Lord at all times and his praise shall continue in my mouth.
అచ్చా.
అన్ని వేళ నేను ఆయన సన్నుతించడానికి వచ్చింది. అప్పుడు కళ్ళు మూసుకుంటుంటే మాటలు మెదులుతున్నాయి, హల్లేలూయ పాడెద ప్రభు నిన్ను కొనియాడెద.
ఉమ్, ఉమ్,
వాడి బెడ్ ప్రక్కన కూర్చొని రాసినానండి పాట. ఆ, వాడు సతమతం అవుతా ఉన్నాడు. నాకు ఈ పాట వచ్చింది, కష్టములనన్నింటినీ ప్రేమగా భరింతును అని. ఆ తర్వాత మొదటి వాక్యము, మొదటి వచనం my favourite, వాగ్దానముల నెల వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే.
ఉమ్. నుంచి నెరవేర్చువాడు సాంగ్. ఉమ్, ఉమ్,
ఆ వర్డ్ నమ్మకమైన అనేది నాకెంతో కమ్మగా ఉంటది.
ఉమ్,
Whenever I sing you know నమ్మకమైన ఎక్కడున్నా కానీ నమ్మకమైన నా ప్రభు, I like that line very much. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు. మనము నమ్మదగని వారం అయినప్పటికీ ఆయన నమ్మదగిన వాడుగా మన జీవితాలు నిరూపించుకోవడం. అది జ్ఞాపకం వచ్చి ఆ మాట రాశాను. దాన్ని కష్టములన్నీ ప్రేమగా భరించును. The last verse is my testimony. ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా మహిమ నీకే ఓ ప్రభో, ఇదే నా దిన ప్రార్థన. My burden is that anything that happens to us, God's name should be glorified. That is my prayer అని ముగించినాను. And actually I wrote this song to encourage my children because they have lost their mother, I have lost my wife. There was an emptiness in in my house.
family. Um,
Mummy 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 అని వాళ్ళనేవాళ్ళు, నేను హేమ హేమ అని నేను తిరిగేవాడిని. ఆ ఈ శబ్దాలు వినపడ్డం నా ఇంట్లో నిశ్శబ్దం అయిపోయింది, total silence.
ఉమ్, ఉమ్,
Only through song's God has encouraged us. By the word of God and by the song's that God gave me, I encourage the children. That is the purpose I wrote so many other songs also.
And then people said, you sing in the church. Then church లో వాడినాను అట్లా. That is how developed. It has encouraged me very much.
కానీ ఈ పాట అంతా చాలా ఇష్టం అంకుల్. దీంట్లో మీరు చెప్పిన ఈ sixth stanza two lines really we love these lines,
Yes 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 my favourite line.
మా అందరికి ఇష్టమైంది.
అవును,
Really this is so blessed song.
that is total commitment.
Yeah,
Everybody should have this approach. Anything, you know, many things happen to us in our life. Everyone would have enjoyed. But what we have to have is, through that very situation, దేవుని నామమునకు మహిమ కలగాలి. ఆ తలంపు ఎప్పుడైతే వస్తుందో, you will enjoy the unlimited power of God. That is what has happen to me. So God is great. We have tasted his love. God bless you.
really we praise God uncle for this time and we are very thankful to you for this.
Thank you very much. Bush, I thank you very much for your love for us.
Thanks uncle, thank you, thank you.
God may bless you, continue you.